ఉమ్మడి కూటమి వెంటే మహిళా మనులు నియోజకవర్గం ఎన్డిఏ కూటమి అభ్యర్థి గంటా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో గురువారం ఉదయం పిఎంపాలెం వి కన్వెన్షన్ సెంటర్ లో మహాశక్తి మహిళా సమావేశం నిర్వహించారు ఈ సమావేశానికి గంటా సతీమణి శారద అధ్యక్షత వహించారు జిల్లా ఉమ్మడి కూటమి మహిళా నాయకులు వేదికను అలంకరించి ప్రసంగించారు ఉమ్మడి కుటుంబ అభ్యర్థులైన శ్రీ భరత్ మరియు గంటా శ్రీనివాసరావును అఖండ మెజారిటీతో గెలిపించాలని మహిళలను కోరారు జబర్దస్త్ ఫేమ్ ఆటో రాంప్రసాద్ మాట్లాడి ఉమ్మడి అభ్యర్థులకు మద్దతు ఇమ్మని అభిమానులను కోరారు పార్లమెంట్ అభ్యర్థి శ్రీ భరత్ కూడా ప్రసంగించారు ఈ కార్యక్రమం అనంతరం గంట శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడారు వచ్చేది ఉమ్మడి ప్రభుత్వమే మహిళా రక్షణల కోసం వారి హక్కుల కోసం అభివృద్ది కోసం అధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు ఈ ప్రభుత్వము దిశ చట్టము కాగితాలకే పరిమితం చేసింది మేము వచ్చాక మహిళ రక్షణ చట్టం సమర్థవంతంగా అమలు చేస్తాం ఈ ప్రభుత్వంలో కన్నా ముందు జగన్ వస్తాడు అని చెప్పిన మంత్రులు రాష్ట్రంలో మహిళల అదృశ్యం గురించి గాని వాళ్లపై జరుగుతున్న ఆకృత్యాలకు గాని సమాధానం చెప్పట్లేదు ఉమ్మడి కూటమి అధికారంలోకి వస్తేనే మహిళలకు రక్షణ ఉంటుందని రాష్ట్ర మహిళలందరూ ముక్తకంఠంతో అంటున్నారు ఈ సందర్భంగా మదురువాడ బిల్డర్స్ అసోసియేషన్ అధ్యక్షులు పోతిన శివ అనుచరులతో వచ్చి గంటా చేతుల మీదుగా టీడీపీ కండువ కప్పుకున్నారు సంక్షేమం చేయడం తెలుగుదేశం పార్టీకి ఇష్టం లేదు వాళ్ళు మీ సంక్షేమ పథకాల ఆకర్శ లేదు అంటున్నారు మొదటి ఆరోపణ రెండో ఆరోపణ మీరు సంక్షేమం చేస్తే అది తప్పు అని మీరు అంటున్నారు కదా మరి మీరు మా కంటే ఎందుకు సంక్షేమం చేస్తామని ఎందుకు అంటున్నారు అని రెండో ఆరోపణలు చెప్తాను మొదటిది మీరు కొందరు పదవాళ్ళు ఉన్నారు రెండు రూపాయలు ఎవరు ఎవరు మొదటిసారి పెన్షన్ ఇచ్చిన ఎవరు ఎన్టీ రామారావు గారు డెబ్బై ఐదు రూపాయలు ఇప్పుడు రెండు వందల రూపాయలు పెన్షన్ రెండు వేలు చేసిన ఎవరు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రెండు వేలు మూడు వేలు చేశారు ఆ మూడు వేలు కూడా ఎప్పుడు ఇస్తున్నారు మొన్న ధ్యానం ఇచ్చిన్నారు అంటే నాలుగున్నర సంవత్సరాలు ఇవ్వలేదు

బెనిఫిట్ పొందుతున్నారు ఎంతమంది దాన్ని ఉపయోగించడం చూడాలి ఏదైతే మంచి ఉందో చట్టం ఏ చట్టం దాన్ని ఖచ్చితంగా కొనసాగిస్తాం మంచి లేకుండా కేవలం ఏదో నేమ్ షేక్ చేసే చట్టాల వల్ల ప్రతి లాభం లేదు ఇప్పుడు దిశ చట్టంలో లోటుపాట్లు ఉంటే దాన్ని సవరించి ఇంకా బెటర్ గా ఎక్కువ మంది రీచ్ అయ్యే విధంగా ఎక్కువ మందికి బెనిఫిట్ అయ్యే విధంగా చేయాలన్నది ఎట్లా ఖచ్చితంగా రావాలి మీరు తెలుగుదేశం ప్రభుత్వం కేంద్రంలో బీజేపీ వచ్చిన తర్వాత నాట్ మెట్రో మొత్తం చాలా డెవలప్మెంట్ వైజాగ్ అనేది ఇట్స్ హ్యాపెనింగ్ ప్లేస్ భోగాపుర్ ఇంట్రెస్ట్ ఎయిర్పోర్ట్ వస్తుంది ఆ ఎయిర్పోర్ట్ ఖచ్చితంగా దానికి మెట్రో కనెక్టివిటీ కూడా కావాలి ఓన్లీ మదురవాడ దాకా లేకపోతే సిటీ కాదు అప్ టు భోగాపుర్ ఎయిర్పోర్ట్ దాకా మెట్రో కనెక్టివిటీ కావాలి దాంతో పాటు రైల్వే జోన్ రావాలి అన్ని ఇష్యూస్ పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయి ఇవన్నీ కూడా మళ్ళీ రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని కూడా ఖచ్చితంగా సాధించుకోవాలి అంటే అంటే అది భీమిలి లోకల్ మేనిఫెస్టో పెట్టాలి అంటే దాంట్లో ఏ అయితే నేను మేనిఫెస్టోలో పెట్టాం అయ్యే కార్యక్రమాలు కాదు అవి కాకుండా స్థానికంగా చాలా చేయాల్ కార్యక్రమాలు మొత్తం కాన్స్టిట్యూన్సీ వైజ్ లో మొత్తం ఎక్కడైతే లాంగ్ పెండింగ్ గా ఉన్న ప్రధాన సమస్యలు ఇప్పుడు ప్రస్తావించాం అవి కూడా డాక్యుమెంటైజ్ చేయడం కోసం అంతే తప్ప అవి మాత్రమే చేస్తాం మిగతా అయ్యేది కాదు అయ్యే కాదు ఇంకా చాలా సమస్యలు అయిపోయినాయి అవన్నీ కూడా డెఫినెట్ గా నేను ఎక్కడైతే గ్రామాల్లోకి వెళ్తా ఉన్నా మేము చెప్తా ఉన్నాం ఆ గ్రామంలో ఉన్న సమస్యలని వాళ్ళు స్థానిక నాయకులు చెప్తా ఉన్నారు నేను మాట్లాడేటప్పుడు కూడా అవన్నీ అడ్రస్ చేస్తూ పెద్ద గ్రామంలోకి వచ్చిన తర్వాత ఆ గ్రామంలోకి వెళ్ళి గ్రామ పెద్దలతో మాట్లాడి అక్కడ ఉన్న లాంగ్ పెండింగ్ ఇష్యూస్ ఏంటి డెవలప్మెంట్ చేయాల్సింది ఏంటి వెల్ఫేర్ ఏం చేయాలి ఇవన్నీ కూడా అందరితో మాట్లాడి ఒక గా ఈ గ్రామాలను కూడా డెవలప్ చేసుకోవాలన్నది మా లక్ష్యం సార్ అదేవిధంగా లాస్ట్ టైం ఇంతగా ఉన్నప్పుడు చంద్రంపాల పాఠశాలని హ్యామ్ ప్రాజెక్ట్ ద్వారా అలాగే ఆన్లైన్ చాలా అభివృద్ధి చేశారు ఇప్పుడు నారిన్యుడు నిధులు ఖర్చు పెట్టారు కానీ ఇటువంటి అభివృద్ధి లేదు మరి దాని మీద మ్యాన్ఫెస్ట్ లో ఇటువంటి కూడా ప్రచారం లేదు చాలా మంది పిల్లలు స్థాయి జరుగుతున్నా కూడా ఇటువంటి అభివృద్ధి లేకుండా పోయింది సార్ మీరు గతంలో ఉన్న ప్రభుత్వం అయితే బాగా చేశారు ఈ ప్రభుత్వం అయితే అది లేదు కనుక్కోలేదు సార్ నిధులైతే ఖర్చు పెట్టారు అదే ఏమైందంటే ఫోకస్ అనేది గవర్నమెంట్కి ప్రత్యేకంగా ఉండాలి ఎవరికి ఏదో నేను అప్పుడు ఇప్పుడు నాడు నేడది రెండు ఫోటోలు తీసుకొని అలా చేసినంత మాత్రాన అది కరెక్ట్గా మార్పు రాదు తను కూడా స్కూల్ రన్ చేస్తా ఉన్నాయి ఇప్పుడు ఆ స్కూల్లో ముందు ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు ఆ టీచింగ్ ఫ్యాకల్టీ బాగుండాలి వాళ్ళ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి ఇవన్నీ జరగాలి ముందు వాళ్ళకి ఆ ఓరియంటేషన్లో ఉండాలి ఈరోజు టీచర్స్ తోటి ఈ మరుగుదొడ్ల దగ్గర క్లీనింగ్ ఉందా లేదా లేకపోతే అక్కడ ఎలా ఉన్నారంటే వాళ్ళు ఫోటోలు తీసి పంపించమని చెప్పి డ్యూటీ రోజు ఈ ప్రభుత్వం ఆ టీచర్స్ కప్పు చెప్తా ఉంది అది కాదు కావాల్సింది వాళ్ళకి ప్రాపర్ ట్రైనింగ్ వాళ్ళకి ప్రాపర్ ఓరియంటేషన్ వాళ్ళని మోటివేట్ చేసి వాళ్ళని రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యే విధంగా ముందు పిల్లలనే వాళ్ళని ఒక బెస్ట్ గా చేయాలి వాళ్ళకి ఆ రెస్పాన్సిబిలిటీ నేర్పాలి వాళ్ళకి ఏదో ఊరికే కేవలం ఒక మిషన్ లాగా లేకపోతే స్టేట్ నెంబర్ వన్ రావాలి లేకపోతే హండ్రెడ్ బై హండ్రెడ్ మార్క్స్ కావాలి అదేనే కాకుండా వాళ్ళకి మోరల్ వాల్యూస్ తెప్పించాలి అసలు ఎడ్యుకేషన్ సిస్టమే టోటల్గా రివ్యామ్ చేయాలి కంప్లీట్గా ట్రాన్స్ఫార్మ్ కావాల్సిన అవసరం ఉంది అందుకే నేను ఒకటే చెప్తా ఉన్నాను ఎడ్యుకేషన్ అనేది ఈరోజు మెయిన్ ఏషన్స్ సొసైటీలో కాబట్టి ఆ ఎడ్యుకేషన్లో చాలా చేయాల్సిన ఉంది ఆ రోజు మనం చంద్రపాలెం స్కూల్ తీసుకున్నప్పుడు అది స్టేట్లోనే హైయెస్ట్ స్ట్రెంత్ ఒక నెంబర్ వన్ స్కూల్గా మనం చేసాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ మిగతా వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ కానీ ఇవన్నీ పెట్టి దాన్ని చేస్తే ఫ్యాకల్టీ మొత్తం అన్ని ఎంత కావాలో నేను చేస్తాం మరి అటువంటిది ఈ రోజు వెళ్ళేది స్లోగా దాని స్టాండర్డ్స్ పెడిపోతా ఉన్నాయి నాట్ ఓన్లీ చంద్రంపాలెం ఈ రోజు మొత్తం ప్రతి స్కూల్ కూడా అటువంటి స్టాండర్డ్స్ లో కావాలి దానికి మాకైతే ఒక ప్లానింగ్ ఉంది ఆ ప్లానింగ్ ప్రకారం తప్పకుండా రేపు గవర్నమెంట్ వచ్చేదో తర్వాత చేస్తాం పెట్టాం నేను కూడా మేనిఫెస్ట్ లోకల్ మ్యాన్స్ లో పెట్టాం